Hi hello welcome to Shivamani Talkies. Friends, ఈరోజు అయితే సంక్రాంతి సంబరాల్లో ఇంకొకటి అయినటువంటి సినిమా మనందరికీ తెలుసు. సినిమా అంటే ఎంత ఇంపార్టెంట్, సంక్రాంతి అంతే ఇంపార్టెంట్. సంక్రాంతి అంటే ఎంత ఇంపార్టెంట్, సినిమా అంటే అంతే ఇంపార్టెంట్. దాంట్లో ఒక బిగ్ బిగ్గెస్ట్ హీరోలు ఎవరు వస్తాయి అనేసి వెయిట్ చేస్తున్నటువంటి తరుణంలో ఇది ఒకటి చిరంజీవి గారిది మన శంకర వరప్రసాద్ గారు. ఈరోజు ట్వెల్త్ రేపు రిలీజ్ ఉండగా ఈరోజు నైట్ అయితే షోలు పడ్డాయి. చెప్పాలంటే అనిల్ రావిపూడి గారి సినిమా, తను చాలా సినిమా కామెడీ సినిమాలో చాలా వరకు తను హిట్ అనేది ఉన్నాయి అనమాట. చాలా వరకు ఆయన చేసినటువంటి సినిమాలు పటాస్ నుంచి తీసుకున్నట్లయితే చాలా వరకు సక్సెస్ రేట్ ఎక్కువ ఉన్నటువంటి డైరెక్టర్లో ఒకరైనటువంటి అనిల్ రావిపూడి ఆయన చేసినటువంటి చిరంజీవి గారితో, ఎందుకంటే ఒక యాక్షన్ హీరోని తీసుకొచ్చి కామెడీ హీరో హీరోగా ఎలా చేయగలుగుతారు అనే డౌట్ అయితే చాలా మందికి ఉంది. ట్రైలర్ వదిలినప్పుడు కూడా చాలా వరకు అయితే ట్రోల్ చేశారు. ఆ ట్రోలింగ్ విషయంలో తెలుసుకున్నట్లయితే చాలా నెగిటివ్ టాక్ కూడా వచ్చింది సినిమాకి. ఈ రోజు అయితే షోలు పడ్డాయి. సినిమా అయితే అంత బ్యాడ్గా ఏం లేదు మనం అనుకున్నట్లుగా. ఎందుకంటే ఈ సినిమా అంటే ఇది కామెడీ సినిమా అని అందరికీ తెలుసు, ఇది ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అనేది అందరికీ తెలుసు కాబట్టి అంత బ్యాడ్గా మనం ఊహించుకోవాల్సిన అవసరం అంటూ లేదు. మినిమం సినిమా అయితే చూడొచ్చు, బాగానే ఉందన్నమాట. ఒక రకంగా చూసుకున్నట్లయితే అందరు క్యారెక్టర్లు బాగానే చేశారు. ఇప్పుడు అనిల్ రావిపూడి చేసేది కామెడీ సినిమా కాబట్టి ఆయన తను బాగానే చేస్తాడు, దాంట్లో సందేహం లేదు. అదేవిధంగా వెంకటేష్ గారితో సం సంక్రాంతికి వస్తున్నాం ఏ విధంగా అయితే చేశాడో అదే విధంగా అయితే ఇది కూడా చేశాడు. ఆ కొంతవరకు, అంటే అంతవరకు కూడా కాకపోయినా మినిమం అనేది బాగానే ఉంది. ఒక ఎందుకంటే ఒక్కొక్క హీరోని బట్టి కామెడీ అనేది ఉంటుంది కనుక కథ విషయంలో అలాంటి ఫాలో అలాంటి ఇదే ఫాలో అయ్యాడు ఇందులో కూడా. కానీ ఆర్టిస్టులు చాలా మంచి, మనందరికీ తెలుసు, మంచి మంచి ఆర్టిస్టులే ఉన్నారు ఇందులో. మంచి హీరోయిన్ నయనతార కావచ్చు, మెయిన్ వెంకీ క్యారెక్టర్ మన వెంకటేష్ గారు నటించారు ఒక గెస్ట్ అపీరియన్స్ గా ఒక సాంగ్ కూడా చేశారు. ఆ సాంగ్లు అయితే మనం ఆల్రెడీ చూసాం, సాంగ్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరమే లేదు. ఇంకా తన గెస్ట్ అపీరియన్స్ తను ఒక రిచ్ కిడ్ క్యారెక్టర్ అయితే చేశాడు మన వెంకీ బొమ్మ అని చెప్పొచ్చు ఇందులో. ఈ విధంగా సినిమా అయితే వర్కౌట్ అయింది. ఈ సంక్రాంతికి ఖచ్చితంగా ఒక మంచి సినిమాగానే ఇది ఉంటుందన్నమాట. ఒక మంచి ఆ కలెక్షన్స్ తీయచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నటువంటి తరుణంలో అన్ని కొంచెం డల్గా ఉండడం వల్ల ఈ సినిమా కూడా ఒక రేంజ్లో మినిమం యావరేజ్ కలెక్షన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, మినిమం కలెక్షన్ బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. చూద్దాం, ఇంకొకటి ఉంది రవితేజ గారిది. రవితేజ గారి సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎటువంటి సిచ్యువేషన్ ఉంటుంది, ఆ సినిమాని బట్టి ఇంకెలా ఉంటుంది, ఇంకా ఇంకా చిన్న సినిమాలు చాలానే ఉన్నాయి. వీటన్నింటి మధ్యలో ఏది మంచి సక్సెస్ రేట్ వస్తుంది అనేసి మాత్రం వెయిట్ చేయాల్సి వస్తుంది. Thank you so much. Video నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.